హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy traditional kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి కాకరకాయ ఉల్లికారం. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినాలన్నా, లొట్టలేసుకుని తినాలన్నా కాకరకాయ కారం ఈ విధంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి అన్నంలో తిన్నారంటే 1-2 ముద్దలు ఎక్స్ట్రానే లాగించేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకొని వాటన్నిటిని ఒక 1 మినిట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 4 కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అందులో యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడేంత సాల్టు, 8 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి ఒక 2 మినిట్స్ వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి ఇప్పుడు అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును యాడ్ చేసుకొని మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి మరొక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేటివి బాగా మెత్తపడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి.
ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలను అందులో యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం బరక బరకగానే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కిలో కాకరకాయలను తీసుకొని బాగా క్లీన్ చేసి వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా ఈ విధంగా రౌండ్స్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి, ఎందుకంటే మనం ఈ కాకరకాయలను స్టఫింగ్ కోసం యూజ్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాకరకాయ మధ్యలో ఉన్న పికిల్ను ఈ విధంగా పక్కకు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కాకరకాయను ఉల్లికారం పెట్టి స్టఫ్ చేస్తాం కాబట్టి మధ్యలో ఉన్న పికిల్ని తీసివేసి ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను అందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి వీటిని దోరగా అయ్యేంత వరకు వేయించుకోవలసి ఉంటుంది. ఇలా దోరగా అయ్యేంత వరకు వేయించుకొని వీటిని పక్కకు తీసుకుందాము. ఇలా చేయడం వల్ల చేదు అనేది కనిపించదండి. ఇలా వేయించుకున్న వాటిని చల్లారిన తర్వాత మనం ముందుగానే రెడీగా పెట్టుకున్న ఉల్లికారంను అందులో స్టఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా ఈ విధంగా కాకరకాయలో ఉల్లికారం అనేది స్టఫ్ చేసుకోవలసి ఉంటుంది.
ఇలాగే సేమ్ ప్రాసెస్లో అన్నిటికీ మనం స్టఫ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ విధంగా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిగిలి ఉన్న ఆయిల్లోని మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అందులో యాడ్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ వరకు వీటిని కదపకోకుండా వేయించుకోవాల్సి ఉంటుంది. ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత 2 సైడ్స్ వీటిని వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులో మిగిలి ఉన్న ఉల్లికారంను అందులో యాడ్ చేసుకొని ఉల్లికారం అనేది కాకరకాయలో బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 2 మినిట్స్ వీటిని వేయించుకోవలసి ఉంటుంది. ఉల్లికారం అనేది బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవలసి ఉంటుంది. ఈ విధంగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం అనేది రెడీ అయినట్లేనండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా వీటిని తయారు చేసుకోవచ్చు. అన్నంలో ఇలా కాకరకాయ ఉల్లికారం వేసుకొని తింటే 1-2 ముద్దలు ఎక్స్ట్రానే తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళకు కూడా ఈ విధంగా తయారు చేసి పెడితే ఇష్టంగా తినేస్తారండి. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you so much.